ప్రతి ఒక్కరు మట్టి వినాయకులు ప్రతిమలను పూజించాలని, ప్రకృతి పరిరక్షణ భాగస్వాములు కావాలని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో శుక్రవారం నాడు జ్ఞాన వికాస భారతి సంస్థ వారు పర్యావరణ పరిరక్షణ భాగంగా మట్టి గణపతి మహాగణపతి అంటూ స్వచ్ఛత హై సేవా కార్యక్రమంలో భాగంగా మట్టి గణపతి ప్రతిమలను ఉచితంగా వెయ్యి గణపతులను జిల్లా కేంద్రంలో వచ్చిన ప్రజలకు వితరణ చేశారు. దాతలను ప్రోత్సహిస్తూ మట్టి గణపతిని పెట్టుకున్న అసోసియేషన్ సంస్థలను మరియు కుటుంబ సభ్యులను ప్రోత్సహించుటకు మట్టి గణపతి మహాగణపతి సెల్ఫీ కాంటెస్ట్ ద్వారా బహుమతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్ఞాన వికాస భారతి ఉపాధ్యక్షురాలు సోమ ప్రగతి గౌడ్, జనరల్ సెక్రటరీ సుధారాణి, ప్రచార కార్యదర్శి సురేందర్, సభ్యురాలు జ్యోతి గౌడ్, సునందనాచారి, బ్రహ్మచారులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సోమ ప్రగతి గౌడ్. నేను జ్ఞాన వికాస భారతి ఉపాధ్యక్షురాలిని. మేము ప్రతి సంవత్సరము, అంటే గత పన్నెండు సంవత్సరాలుగా జ్ఞాన వికాస భారతి నుంచి మట్టి వినాయకులను వితరణ చేస్తున్నాం. అయితే ఈ ఈ మట్టి వినాయకులను పూజి ఎందుకు పూజించాలంటే మనము మృతిక నుంచే మృతికని పూజించడం ద్వారా మనకు ఆరోగ్యము, అనేక రకాల సమస్యల నుంచి దూరం కాబోతున్నాము. అందుకనే మనము మట్టి వినాయకులను పూజించి ఆ మట్టి ద్వారానే మన జన్మ సార్థకమవుతుంది. అందుకని ఆ, పూర్వకాలంలో శివుడు.